అందరికీ నమస్కారం అండి. నేను మీ సింహాద్రి జ్యోతిర్మయి. నా కవిత్వమే నా సంతకం అనేటువంటి నా యూట్యూబ్ ఛానల్కి మీకందరికీ మరొకసారి స్వాగతం. పోయిన వారం మనం యతుల గురించి చెప్పుకున్నాం. యతి, యతి భేదాలు ఇవన్నీ కూడా చెప్పుకున్నాం. అప్పకవీయం ప్రామాణికంగా చేసుకుని చెప్పుకున్నాం. అయితే ముఖ్యమైనటువంటి యతులన్నీ కూడా అందులో మీరు అంటే సాధారణంగా పద్యాన్ని అర్థం చేసుకోవటానికి ఉపయోగపడేటువంటివన్నీ కూడా మనం అందులో చెప్పుకున్నాం. ఇంకా కావాలి అంటే మనం పద్యం చదివేటప్పుడే ఆ పద్యానికి ఏది యతి స్థానమో తెలుసుకుని మొదటి అక్షరానికి యతికి యతి స్థానంలో అంటే యతి మైత్రి యతి స్థానంలో ఉన్నటువంటి అక్షరానికి ఉన్నటువంటి మైత్రిని చూసి ఓహో ఈ అక్షరాలకు యతి జరుగుతుంది అనేటువంటిది మీరు అనుభవపూర్వకంగా తెలుసుకోవచ్చు అనమాట. మరి ఈరోజు మనం ప్రాసయతిని గురించి తెలుసుకుందాం. ఈ ప్రాసయతి అనేటువంటిది అన్ని పద్యాలకి రాదు. ఇది కేవలం ఉపజాతి పద్యాలైనటువంటి ఆట వెలది, తేటగీతి, సీసం ఈ పద్యాలకు మాత్రమే వస్తుంది. ప్రాసయతి అనేటువంటిది ఈ మూడు పద్యాలకే వస్తుంది. ప్రాసయతి అంటే ఏమిటంటే ప్రాస స్థానంలో యతిని, అలాగే ప్రాస యతి స్థానానికి పక్కన ఉన్నటువంటి అక్షర అక్షరంలో యతి చేయడం అనేటువంటిది ప్రాసయతి అవుతుంది. ప్రాస అంటే ఏమిటి? పద్యపాదంలోని రెండవ అక్షరాన్ని ప్రాస అని చెప్పి అంటారు. పద్యపాదంలోని రెండవ అక్షరాన్ని ప్రాస అని అంటారు. సాధారణంగా వృత్త పద్యాలకు, జాతి పద్యాలకు అన్నిటికీ కూడా ప్రాస అనేటువంటిది ఉంటుంది. రెండవ అక్షరం సమానంగా ఉంటుంది అన్ని పాదాల్లో కూడాను. కాబట్టి ఈ ఆటవలది, తేటగీతి, సీసాలకు మాత్రం ప్రాస స్థానం అనేటువంటిది ఉండదు. అంటే రెండవ అక్షరం ప్రతి పాదంలో ఒకేలా ఉండాలి అనేటువంటి నియమం ఈ పద్యాలకి ఉండదు. వీటిలో మనం ప్రాసయతిని పాటిస్తాం. అది ఎలాగో చూడాలంటే మీకు ఒక ఉదాహరణతో చెప్తే బాగా అర్థమవుతుంది. అదేమిటో చూడండి. ఇది చూడండి, ఇది ఆటవెలది పద్యం. మీకందరికీ చాలా తెలిసినటువంటి పద్యమే, వేమన రాసినటువంటి వేమన శతకంలోని పద్యం. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు అనేటువంటిది ఈ రెండు పాదాలు. ఇందులో ఇందులో చూడండి, మొదటి పాదంలో ఉప్పు కప్పు రంబు అన్నప్పుడు యతి ఒకటవ అక్షరం. ఈ ఆట వెలదికి ఎన్నోది? నాలుగవ గణం మొదటి అక్షరం యతి స్థానం. కాబట్టి ఇవి మూడు గణాలు, ఇది నాలుగవ గణం.
ఈ నాలుగవ గణం మొదటి అక్షరం యతి స్థానం అంటే ఇది ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు. ఊకి నాకి యతి లేదు కాబట్టి ఇక్కడ ఏమిటి? కప్పు రంబున్ ప్లస్ ఒక్క పోలిక, అచ్చుల్లో ఓ ఉందన్నమాట. ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు, ఊకి ఓకి మనం చెప్పుకున్నాం కదా ఉ ఓలకు యతి మైత్రి చెల్లుతుంది అని. కాబట్టి ఈ మొదటి పాదంలో మామూలు యతి, సామాన్యమైనటువంటి యతి ఉన్నది. ఇక్కడ రెండో పాదం చూడండి, చూడ చూడ రుచుల జాడ వేరు. చూడ చూడ రుచుల జాడ వేరు. ఇందులో మొదటి అక్షరం యతి. మామూలుగా అయితే నాలుగో పాదం మొదటి అక్షరానికి యతి చెల్లాలి, అంటే చూకి జాకి యతి ఉండాలి. కానీ ఇక్కడ ఆ అక్షరాల మైత్రి సరిపో హల్లుల మైత్రి సరిపోయింది. చాచ జాజ శేషాసాల్లో చా ఉంది, జా ఉంది, కాబట్టి దీనికి యతి ఉంది అని అనుకోకూడదు, ఎందుకంటే అచ్చులకు యతి లేదు. ఇక్కడ ఊ ఉంది, ఇక్కడ ఆ ఉంది, ఊకి ఆకి యతి మైత్రి లేదు కదా, కాబట్టి ఇక్కడ ప్రాస యతిని వాడారు. చూడ జాడ, చూడ జాడ. ఇక్కడ డాకి డాకి యతి వేశారనమాట. ఇటువంటి దాన్ని ప్రాస యతి అంటారు. యతి స్థానానికి యతికి పక్కన ఉండేటువంటి అక్షరాన్ని యతి మైత్రి స్థానానికి పక్కన ఉండేటువంటి అక్షరానికి మైత్రిని వేయటం అనేటువంటిది ప్రాసయతి అని అంటారు. ఇక్కడ ప్రాసయతిలో పాటించవలసినటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏమిటి అంటే ప్రాస స్థానానికి అంటే ప్రాసయతి స్థానానికి ముందున్న అక్షరం గురువైతే గురువే ఉండాలి, రెండు చోట్ల లఘువైతే లఘువే ఉండాలి, ఆ నియమాన్ని పాటించాలి. అలాగే ఒక పాదంలో సామాన్యమైనటువంటి యతి పాటించి రెండో పాదంలో ప్రాసయతి వాడవచ్చు, ఏ విధంగానైనా కానీ వాడవచ్చు. ఇది ప్రాసయతిని గురించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇంతకంటే ఎక్కువ అవసరం లేదు. మిగిలినటువంటి ప్రాస గురించినటువంటి సంగతులన్నీ కూడా మనం ఇంకొక భాగంలో చూద్దాం. ప్రాస అంటే ఏమిటి, ఎలా ఉంటుంది అనేటువంటిది ఇంకొక భాగంలో చూద్దాం. మరి మీకు ప్రాసయతి అంటే ఏమిటో స్పష్టంగా అర్థమైంది కదా. మరి చూస్తూనే ఉండండి నా ఛానల్, వింటూనే ఉండండి నా మాటలు. మీ సింహాద్రి జ్యోతిర్మయి. అంతకంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ సింహాద్రి జ్యోతిర్మయి. నా కవిత్వమే నా సంతకం.